హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక మన బీరతో వచ్చేసి ఇవాళకైతే 40 రోజులు అవుతుంది. మనకైతే బీరకాయలు అయితే షాంపులు అయితే పడ్డాయి. చూస్తారు కదా ఎలా ఉన్నాయి బీరకాయలు అయితే. ఇవి వచ్చేసి ఒకటి విఎన్ఆర్ ప్యాకెట్, ఒకటి ఈస్ట్ వెస్ట్ నావి F1 hybrid అయితే పెట్టాను. మనకైతే చెట్లు అయితే బాగా నచ్చినాయి. లేకుంటే అక్కడ కూడా అక్కడ ముడత అయితే రావడం జరిగింది. ఇది ఎందుకంటే విఎన్ఆర్ అనేది ఎక్కువ క్రాప్ వస్తుంది. మనకు ఈస్ట్ వెస్ట్ అనేది మనకు కాయ సైజు పెద్దగా వస్తుంది. కాయ సైజు పెద్దగా వచ్చేసరికి అయితే మనకైతే ప్రాఫిట్ అయితే చాలా ఉంటుంది. మనకి కాయ సైజు వచ్చేసి పొడవు వస్తుంది, దొడ్డు అనేది రాదు. దొడ్డు రాకుంటే మనకు మార్కెట్లో రేట్ అనేది ఎక్కువ పోతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 100 రూపీస్ అయితే కేజీ ఉంది. మనకు టమాటా అయితే లాస్ అయినాం కాబట్టి బీరలన్నా ప్రాఫిట్ అనేది తీసుకుందాం. మనకు అవే స్టేకింగ్ కట్టెలకైతే మనము ప్రజెంట్ అయితే బీర చెట్లు అయితే పెట్టినాం. బీర చెట్లు చూస్తారు కదా ఎంత హేపుగా అయితే పెరిగినాయో. మనకు కాయలు కూడా అక్కడక్కడ శాంపిల్స్ కనబడుతున్నాయి కదా. మనకు 40 డేస్కే ఫస్ట్ కటింగ్ అయితే పడుతుంది. ఫస్ట్ కటింగ్ ఎన్ని కిలోలు అయితే చూద్దాం. ఇది వచ్చేసి విఎన్ఆర్ అనేది చిన్నగా ఉంటుందండి, కాయ పెద్దగా రాదు. ఈస్ట్ వెస్ట్ అనేది కాయ సైజు అనేది పొడవు వస్తుంది. చూస్తారు కదా ఈ సైడ్ అయితే మనకు చెట్లకైతే ముడత అయితే బాగా రావడం జరిగింది. ఈ ముడతకైతే నేనైతే ఏ స్ప్రే చేయలేదు వరకు. ప్రజెంట్ అయితే నేను ఆ వేప నూనె అయితే ఒకసారి స్ప్రే చేశాను. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి.